ముత్తుకూరు ఓల్డ్ ఎస్బీఐ బిల్డింగ్ నందు ఆదిత్య హాస్పిటల్ను మాజీ మంత్రి, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. శుక్రవారం ఆయన చేతుల మీద ప్రారంభించిన అనంతరం జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ఆయన హాస్పిటల్ ప్రాంగణాన్ని పరిశీలించి మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమ ఇన్ఛార్జ్ భగవాన్, ఈదురు రామ్మోహన్ రెడ్డి, మల్లికార్జున్ యాదవ్, doctor Nagendra Prasad, doctor Bindu Madhuri, doctor Shyam Prasad, doctor Jhansi Reddy, doctor Manasa, doctor Amrit Reddy, GVB Muralikrishna, K Ravindrareddy, Ramesh Reddy, T Prabhakar Rao, D Nagarjuna Reddy, market chairman Baburao, ఇంకా నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. హాస్పిటల్ యాజమాన్యం మంత్రి సోమిరెడ్డికి శాలువా, పూలమాలతో ఆత్మీయ సన్మానం నిర్వహించారు. శాతం రాయితీతో వైద్య సదుపాయాలని నిర్వహిస్తున్నట్లు, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నిర్వాహకులు తెలిపారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థోధనుర్ధరః తత్ర శ్రీ విజయోభూతిర్ధ్రువాణి ధర్మ స్మృతే సకల కళ్యాణ భజన యత్ర జాయతే పురుష సంయుక్తం ప్రజాం శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. లాభస్తేషాం జయస్తేషాం కృతిస్తేషాం పరాభవః తేషాం హృదయస్థో భగవాన్ మంగళాయకం హరిం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా.
ముత్తుకూరులో ఆదిత్య హాస్పిటల్ బ్యాగ్ మేనేజ్మెంట్ జి భగవాన్. దీంట్లో ఏంటంటే వైద్య సేవ ఖర్చుల్లో 30% డిస్కౌంట్ ఇస్తున్నారు. అది కాకుండా ఒక ఈ మొబైల్ ఇది అంబులెన్స్ పెట్టారు. ఒక అంబులెన్స్ ముత్తుకూరు ఫ్రీగా పెట్టారు. ఎవరైనా పేషెంట్స్ ఫోన్ చేస్తే పేషెంట్ని ఎక్కించుకొని వచ్చి మళ్ళీ ట్రీట్మెంట్ ఇచ్చి వదిలేసి వచ్చేటట్టు చేశారు. గిరిజనులకి మళ్ళీ ఓల్డ్ ఏజ్ పీపుల్కి 30% డిస్కౌంట్ చెప్పారు. ఇది వీళ్ళు ఒక కార్డ్స్ ఇష్యూ చేస్తున్నారు. ఆ కార్డు తెచ్చే వాళ్ళకి ఆ 30% డిస్కౌంట్, ఆ 30% డిస్కౌంట్ వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ 300 మందికి ఆ కార్డ్స్ ఇస్తున్నారు. ఆ కార్డు తెచ్చుకున్న వాళ్ళకి 30% డిస్కౌంట్ ఉంటుంది. దీంట్లో I test జరుగుతున్నాయి, ఎక్స్రేలు ఇక్కడే తీస్తున్నారు, బ్లడ్ టెస్ట్ ఇక్కడే తీస్తున్నారు. ఈ హాస్పిటల్లో cardiology, neurology, orthopaedic, general medicine, cosmetology, dermatology, dental, psychology, drug de-addiction, counselling ఇవన్నిటి కూడా డాక్టర్స్, నలుగురు డాక్టర్స్ని పెట్టుకున్నారు, 8 మంది స్టాఫ్ని పెట్టుకున్నారు. సో ఈ హాస్పిటల్ అందుబాటులోకి రావటం, ఇక్కడ లోకల్గా ప్రతిదానికి నెల్లూరుకి పోకుండా ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఈ ఆదిత్య హాస్పిటల్ ద్వారా ఈ స్థానిక ప్రజలకి అందుబాటులోకి వచ్చింది. దీన్ని మేము అభినందిస్తున్నాము. ఈరోజు ప్రారంభించడాన్ని నిజంగా వాళ్ళకి ఈ హాస్పిటల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలా, మంచి వైద్యం జరగాల, ప్రజల ఆరోగ్యం కుదుటపడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఆల్ the best. Hospital మేనేజ్మెంట్కి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా.
ఇంకో పాయింట్ ఉంది ఇక్కడ.
సైలెంట్ మోడ్లో నెల్లూరులో అడ్మిట్ చేయాల్సి వస్తే ఈ అంబులెన్సే పోయి నెల్లూరు హాస్పిటల్లో
ప్రీమియర్ హాస్పిటల్ మన టెక్నీషియన్ కూడా ఉంటారు సార్. టెక్నీషియన్ కూడా ఉండి అడ్మిషన్ చేసిన దాకా ఉండి.
ఒక టెక్నీషియన్ ఉండి తీసుకుపోయి డ్రాప్ చేసి వస్తారు. ఈ అంబులెన్సే పోయి అది. ఓకే, తర్వాత ఏంటంటే ఇంకొకటి, రేపు ఒక్క నిమిషం, రేపు ప్రారంభమవుతుంది. వాళ్ళకి ఏంటంటే లిటిల్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, మహిళలకి మనం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చినందువల్ల స్త్రీ శక్తి కింద కొంచెం వాళ్ళకి డిమాండ్ తగ్గిందనే ఉద్దేశంతో ఈరోజు రేపు ఒక్కొక్క ఆటోకి 15,000 ఇస్తున్నాం. అది కూడా ఎంతమంది అంటే 18,902 మందికి నెల్లూరు జిల్లా, కొత్త నెల్లూరు జిల్లాలో 18,902 మందికి 3 కోట్ల జిల్లాలో, స్టేట్లో నెల్లూరు జిల్లాలో 18,902 మందికి 28 కోట్ల 35 లక్షలు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నెల్లూరు జిల్లాలో 18,902 మందికి 28 కోట్ల 35 లక్షలు 15,000 లెక్కన ఇస్తున్నాం. అదే వైసీపీ టైంలో 10,000 లెక్కన ఓన్లీ 16,596. అప్పుడు 16,596, ఇప్పుడు 18,902, దాదాపు 2,400 చిల్లర మంది పెరిగారు. ప్లస్ అమౌంట్ ఇప్పుడు 28 కోట్ల 35 లక్షలు ఇస్తున్నాం, అప్పుడు 16 కోట్ల 59 లక్షలు ఇచ్చారు. దాదాపు 12 కోట్లు అమౌంట్ పెరుగుతుంది. స్టేట్లో 3,11,000 మందికి 460 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో రిక్షా డ్రైవర్లకి, ఓనర్లకి 460 క్రోర్స్ 15,000 రూపాయల లెక్కన 3,11,000 మందికి పంపిణీ రాష్ట్రంలో జరగద్ది. జిల్లాలో 18,902 మందికి 28 కోట్ల 35 లక్షలు నెల్లూరు జిల్లాలో జరిగింది. ఇది కూడా వాళ్ళకంటే ఆల్మోస్ట్ 1.5 times plus number పెరిగింది. నంబర్కి నంబర్ పెరిగింది, బెనిఫిషరీస్ నంబర్ పెరిగింది, 10,000ది 15,000 అయింది. సో సింపుల్గా 16 కోట్ల చిల్లర వాళ్ళు ఇస్తే మేము 28 కోట్ల చిల్లర ఇస్తున్నాం. 12 కోట్లు బెనిఫిట్ అదనంగా ఆటో డ్రైవర్స్కి వచ్చింది. వాళ్ళకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. రేపు ఆ స్కీమ్ ప్రారంభమవుతుంది. ఓకే.